కదా, 3000 మందికి ఇస్తే సరిపోతుంది కదా వాళ్ళకు కూడా.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఐకానిక్ టవర్స్ కట్టిన తర్వాత ఆ ఏరియాలో జనం బతకాలి కదా, ఇళ్ళు కావాలి కదా, షాపులు కావాలి కదా, అపార్ట్మెంట్లు కావాలి కదా, ఫ్లాట్లు కావాలి కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. జనం వస్తేనే కదా సిటీ అవుతదిది.
హైటెక్ సిటీలో విల్లాలు ఉన్నాయి, ఇప్పుడు హౌసెస్ ఉన్నాయి, ఫ్లాట్లు ఉన్నాయి, షాపులు ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కట్టాలంటే ఎట్లాగే ల్యాండ్ ఉండాలి కదా వాళ్ళకి.
మాల్స్ ఉన్నాయి. హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి ఇస్తే సరిపోతుంది కదా, చక్కగా బతుకుతారు కదా వాళ్ళు.
ల్యాండ్ కావాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు జీవితకాలం దేవుడిగా కొలుస్తారు కదా వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
అవి ఇస్తే అసలు వాళ్ళు వీళ్ళు అందరూ అంటోంది ఏంటి, నువ్వు ముందు వాళ్ళ వరకు వాళ్ళకే ఇవ్వలేదు, నువ్వు నాకేమి ఇస్తావని అడుగుతున్నారు ఎవరికాళ్ళు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇంకోటి, నువ్వు నాకు డబ్బులు ఇస్తానంటలే అసలు, ఇవాళకి వాళ్ళు నా భూమి తీసేసుకుంటానంటావు, ఏమి ఇవ్వనంటావు, నా భూమిలో నాకు 1200 గజాలు ఎక్కడో నువ్వు ఇస్తానంటావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటిది?
అంటే రిటర్నబుల్ ఫ్లాట్‌కి ఇచ్చే ఆ భూమి మినహాయించి మిగిలిన దానికి డబ్బులివ్వరా వీళ్ళు 3 రెట్లు?
ఎవరిస్తున్నారు అసలు?
హ్మ్.
ఇదేం పరిహారం ఏం కాదు కదా.
అంటే మరి అప్పుడు రైతుకి ప్రయోజనం ఏముంటది సార్? ఇంకా ఇప్పుడు భూమి ఇచ్చేసుకో, ఇప్పుడు నాకు పండి భూమి నాది ఒక ఎకరం ఇచ్చేసాను సార్. మీరు ఎప్పుడో డబ్బులు ఇస్తారని నాకు ఏంటి ఉపయోగం ఇప్పుడు స్పాట్‌లో? నాకు వచ్చే ఆదాయం కూడా పోయినట్టు కదా!
చెప్పేది అదే కదా. ఇప్పుడు అందరూ మునిగింది అందుకే కదా 10 ఏళ్ళ నుంచి. ఒక నిజంగా చెప్పాలంటే వాళ్ళ పట్ల జాలి పడాలో బాధపడాలో అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
ఇవాళకి ఇవాళ నా భూమి ఇచ్చేసి తీసేసుకున్నావు నువ్వు, ఏడాదికి ఒక 20,000 రూపాయలు కౌలు ఇస్తున్నావు ప్రభుత్వం తరపున.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఏడాదికి 20,000 రూపాయలకి బతుకుతున్నారు వాళ్ళు, 20-25 వేల రూపాయలకి.